ఒక ఊరిలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు రాజు. రాజుకు ఎప్పుడూ ఆటలు ఆడుకోవడం, చెట్టు కింద కూర్చుని కథలు ఆలోచించడం ఇష్టం. అతని అమ్మ ఎప్పుడూ అనేది, "రాజు, సమయం అనేది బంగారం లాంటిది. దాన్ని వృథా చేయకు. చదువుకో, పనులు చేసుకో, మంచి మనిషివి అవ్వాలి." కాని రాజుకు అమ్మ మాటలు గట్టిగా గుర్తు ఉండేవి కావు. ఒకరోజు రాజు ఊరి బయట ఉన్న పెద్ద గడియారం దగ్గరకు వెళ్లాడు. ఆ గడియారం చాలా పురాతనమైనది మరియు అది మాట్లాడగలిగేది. గడియారం రాజును చూసి, "రాజు, నీకు ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను. సమయం అనేది ఒక్కసారి వెళ్ళిపోతే తిరిగరాదు. దాన్ని సరిగా ఉపయోగించుకో. లేకపోతే నీవు ఏమీ సాధించలేవు," అని అంది. రాజుకు ఆ మాటలు ఆశ్చర్యాన్ని కలిగించాయి. అతను గడియారాన్ని అడిగాడు, "సమయాన్ని ఎలా సరిగా ఉపయోగించుకోవాలి?" గడియారం నవ్వుతూ, "ప్రతిరోజూ ఒక లక్ష్యముంచుకో. చదువు, ఆట మరియు విశ్రాంతి కోసం సమయాన్ని విభజించుకో. సోమరితనం చేయకు," అని చెప్పింది. రాజు ఆ రోజు నుండి తన సమయాన్ని సరిగా ఉపయోగించుకోవడం ప్రారంభించాడు. అతను ప్రతిరోజూ చదువుకునేవాడు, ఆటలు ఆడేవాడు మరియు తన కుటుంబంతో సమయం గడిపేవాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి తనలో పెద్ద మార్పు కనిపించింది. అతను చదువులో ముందుండేవాడు, ఆటల్లో ఆనందించేవాడు మరియు అందరికీ సహాయం చేసేవాడు. ఒకరోజు రాజు మళ్లీ గడియారం దగ్గరకు వెళ్లాడు. గడియారం అతన్ని చూసి, "రాజు, ఇప్పుడు నీవు సమయం విలువ తెలుసుకున్నావు. నీవు ఇక ముందు కూడా ఇలాగే సమయాన్ని సరిగా ఉపయోగించుకుంటూ మంచి మనిషివి అవ్వాలి," అని అంది. రాజు ఆనందంతో నవ్వుతూ, "ధన్యవాదాలు, గడియారం. నీవు నాకు సమయం విలువ నేర్పించావు. ఇక ముందు నేను ప్రతి క్షణాన్ని విలువైనదిగా ఉపయోగించుకుంటాను," అని అన్నాడు. ముగింపు. సమయం అనేది మన జీవితంలో అత్యంత విలువైన వస్తువు. దాన్ని సరిగా ఉపయోగించుకుంటే మనం మంచి మనిషిగా మారగలం మరియు మన లక్ష్యాలను సాధించగలం. కాబట్టి ప్రతి క్షణాన్ని విలువైనదిగా ఉపయోగించుకోండి.